జోహార్ ఇండియా, జోహార్ పెద్దాయన దామచర్ల ఆంజనేయులు గారు, జోహార్ ఇండియా, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి దామచర్ల వారసుడు, దామచర్ల ముద్దుబిడ్డ, అలాగే యువగళం పాదయాత్ర ప్రకాశం జిల్లా దార్శనికుడు దామచర్ల సత్యనారాయణ గారు ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా రావడం సింగరాయకొండ మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం చాలా సంతోషం. మీకు అందరికీ తెలిసిందే, 43 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పాలనలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం ఆ రోజు ఎన్నో అరాచకాలు ఈ విధంగా కొనసాగుతున్న నేపథ్యంలో మరి అన్న నందమూరి తారక రామారావు 82లో పార్టీ పెట్టి 9 నెలలు మరి అన్ని రాష్ట్రంలో అన్ని పురవీధుల్లో తిరిగి పార్టీ 9 నెలల్లో మరి అఖండ మెజార్టీతో ఈ విధంగా మన ఉమ్మడి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా రావటం అందరికీ తెలిసిందే. మరి మీకు అందరికీ తెలుసు, ఆ రోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎట్లా అనగారినాయో మరి అన్న నందమూరి రామారావు వచ్చిన తర్వాత అందరికి కూడా బీసీస్ ఎంతో మంది లోక్సభకైతేమి, రాజ్యసభకైతేమి, స్పీకర్ పదవులు అయితేమి ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇచ్చి మరి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడూ లేనంత విధంగా మరి కింద అట్టడుగు వర్గాలను కూడా పైకి చేసుకొచ్చిన ఘనత అన్న నందమూరి తారక రామారావు గారికి మరి రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా అదే బాటలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు మీ అందరూ చూస్తున్నారు. సామాజిక వర్గాలను కలుపుకొని ఈ రోజు రాష్ట్రంలో ఉవ్వెత్తున మరి నామినేట్ పదవులు అయితేమి, అలాగే వర్క్స్ అయితేమి, ప్రతి విషయంలో కూడా మరి అన్ని మూడు పార్టీల కలయికతో పెద్ద ఎత్తున జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇచ్చేసి మన సత్యనారాయణ గారు ఈ విషయాన్ని మీ అందరూ కూడా ఆయన పంచుకుంటారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషం, మన తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు మన సింగరాయకొండ మండల హెడ్ క్వార్టర్లో సింగరాయకొండ మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించడం. ఈ కార్యక్రమానికి అధ్యక్షం వచ్చినటువంటి మన మండల పార్టీ అధ్యక్షులు సింగయ్య గారికి, అలాగే మండల పార్టీ ప్రధాన కార్యదర్శి కృష్ణ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన సీనియర్ నాయకులందరికీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ముందుగా ప్రకాశం జిల్లా ప్రజలందరికీ ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. నిన్నే సింగరాయకొండలో ఇఫ్తార్ విందు మన సింగరాయకొండ మండల కొండేపి నియోజకవర్గ మండల నాయకులందరూ ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించుకోవటం, ప్రతి ఇయరు మన ముస్లిం సోదరులకి ఇఫ్తార్ విందు ఇవ్వడం మన ఆనవాయితీ. అలాగే నిన్న కూడా చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. ఈరోజు 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ 43 సంవత్సరాలు భారతదేశంలో ఏ ప్రాంతీయ పార్టీకి లేనన్ని ఆటుపోట్లు ఎదుర్కొని అటు అధికారంలో కానీ ప్రతిపక్షంలో కానీ విరోచితమైన పోరాడి కేవలం అభివృద్ధి, సంక్షేమం రెండు జోడుగురాల్లాగా చేసి ఈ రాష్ట్ర ప్రగతిలో కీలక పాత్ర పోషించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆనాడు మన నాయకుడు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది పెడుతుందో చూసి చలించిపోయి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ నన్ను ఒక ఆరాధ్య దేవుడుగా నన్ను కొనియాడారు, తప్పకుండా వాళ్ళకి నేను ఏదో ఒకటి చేయాలని ఆ రోజు చాలా సినిమాలు ఉన్నా కానీ ఈ రాష్ట్ర ప్రజల కోసం మళ్ళీ తెలుగుదేశం పార్టీని స్థాపించి, తెలుగుదేశం పార్టీ కేవలం ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలి, పక్కా గృహాలు ఉండాలని, అలాగే ప్రతి రైతు కళ్ళల్లో ఆనందం చూడాలి, రైతు సంక్షేమం ఉంటేనే ఈ రాష్ట్రం బాగుంటుంది, రైతు సుభిక్షంగా ఉండాలని చెప్పి రైతులకు అటు శ్రమపడే కర్షకులు ఎవరైతే బాగా కష్టపడతారో వాళ్ళకు కష్టంలో కూడా సుఖం ఉండాలని చెప్పి ఈ ముగ్గురు కలిస్తేనే రాష్ట్ర ప్రగతి ఉంటుందని చెప్పి ఆ రోజు ఈ పార్టీ యొక్క జెండా ఎజెండా రూపొందించడం జరిగింది. అప్పుడు మొదలైన ప్రయాణం ఇక్కడ చాలా మంది నాయకులు 83 నుంచి తెలుగుదేశం పార్టీని కనిపెట్టుకొని ఎన్ని ఆటుపోట్లు ఉన్నా కేవలం పార్టీనే జెండా ఎజెండాగా మోస్తున్న కార్యకర్తలకు కానీ నాయకులకు అందరికీ శిరస్సు వంచి నేను పాదాభివందనం చేస్తా ఉన్నా. ఈరోజు ఈ నియోజకవర్గంలో చూసుకుంటే 1983లో బీసీలు మోరబోయిన మాలకొండయ్య గారిని అప్పుడు ఇక్కడ శాసనసభ్యునిగా ఎన్నుకోవడం జరిగింది. ఆ రోజు చాలా మంది కొత్త తరం నాయకుల్ని అటు బడుగు బలహీన వర్గాల నుంచి కానీ బీసీ నుంచి కానీ అన్ని కులాల నుంచి కొత్త నాయకులను తయారు చేసి ఈరోజు ఒక గొప్ప నాయకుల్ని ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కేవలం విలువలకు క్రమశిక్షణకు మారు పేరు తెలుగుదేశం పార్టీ. ఆ రోజు కిలో 2 రూపాయల బియ్యం ఒక మంచి సంస్కరణలు తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే ఈరోజు ఆ ఆశయాల్ని కొనసాగిస్తూ రాష్ట్ర ప్రగతిని కానీ భారతదేశంలోనే ప్రపంచ దేశాల్లోనే ఆంధ్రప్రదేశ్ అనేది ఒకటి ఉందని చూపించిన మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. స్వర్ణాంధ్రప్రదేశ్ అని కానీ ఇప్పుడు విజన్ 2047లో ఈ ఆంధ్ర రాష్ట్రంలో పేదరిక నిర్మూలన చేయాలని ఒక గొప్ప సంకల్పంతో రోజు 18 గంటలకు కష్టపడి మళ్ళీ ఆగిపోయిన ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలనే తపంతో మళ్ళీ మనందరికీ ఒక ఆశ, ఈ నియోజకవర్గం కూడా బాగుపడాలంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావాలని పోయిన ఎన్నికల్లో మనందరం కష్టపడ్డాం. ఏ పార్టీకి లేని కోటి సభ్యత్వాలు చేసిన ఘనత మన యువ నాయకుడు నారా లోకేష్ గారిది. అటు కార్యకర్తల సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా పనిచేస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. మొన్న ఎన్నికల్లో ఈ మండలంలో ప్రతి ఒక్క కార్యకర్త రేయింబౌళ్ళు కష్టపడి వాళ్ళ యొక్క ఎన్ని బాధలున్నా అవతల ఎన్ని ప్రలోభాలు పెట్టినా ఈసారి తప్పకుండా ఇక్కడ తెలుగుదేశం పార్టీ రావాలి, మా వార్డులో ఇంత మెజార్టీ రావాలి, మా పంచాయతీలో ఇంత మెజార్టీ తీసుకొని రావాలని ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడి పనిచేయడం వల్ల ఈరోజు మళ్ళీ హ్యాట్రిక్గా మన మంత్రి స్వామి గారు గెలవడం జరిగింది. కష్టపడిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ గుర్తుపెట్టుకొని తప్పకుండా వాళ్ళకి తగు న్యాయం చేస్తామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇక రాబోయే రోజుల్లో ఇంకా ప్రతి గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు కూడా మొదలవుతాయి. కార్యకర్తలు ధైర్యంగా ఉండండి, కష్టపడిన వాళ్ళకి విలువ ఉంటుంది. ఎందుకంటే మీరందరూ కష్టపడబట్టే మేము ఇక్కడ ఈరోజు ఈ పదవుల్లో ఉన్నామని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రంలో కానీ మన నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ ఎక్కడైనా 2019 నుంచి 24 జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో భయపడి చాలా మంది మారిపోయినా కొండేపి నియోజకవర్గంలో ఒక్క నాయకుడు కానీ ఒక కార్యకర్త కానీ తెలుగుదేశం పార్టీ విడలేదంటే అది ఇక్కడ ఉన్న నాయకత్వం పైన మీరు పెట్టిన నమ్మకం. తప్పకుండా మీ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా రాబోయే రోజుల్లో మళ్ళీ ఊళ్ళో తిరుగుదాం, మనం ఆగిపోయిన అభివృద్ధులన్నీ పూర్తి చేస్తామని కూడా తెలియజేసుకుంటూ ఇంతటి చక్కటి కార్యక్రమం తక్కువ టైంలో అయినా మన మండల తెలుగుదేశం పార్టీ బాగా నిర్వహించినందుకు సింగరాయకొండ మండల తెలుగుదేశం పార్టీని మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
కిషోర్
చేతులు తీయండి. అన్న కొంచెం జరగన్న.
ఓకే.